ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దినమన ధ్యానాంశము సమస్తము ఇచ్చే దేవుడు, సమస్తము ఇచ్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండు వచనం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరి గతించిన రెండు నెలలు కూడా ప్రభు తన కృపలో మనల్ని భద్రపరిచి కాచి కాపాడి ఆ కృప వెంబడి కృప చూపించి తిరిగి ఈ యొక్క నూతన నెలలో ఈ యొక్క మరి మార్చి నెల మొదటి తారీఖు ఈ రీతిగా ప్రభు పాద సన్నిధికి వచ్చేటువంటి గొప్ప భాగ్యాన్ని ప్రియ ప్రభు మనకి ఇచ్చినందుకే ప్రభువును మనం ఎంతగానో స్తుతించి కొనియాడి ఆయన మహింపరచవలసిన వారమే ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే తన సొంత కుమారునే ప్రియ ప్రభు మన కోసం మరి అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తం మనకు అనుగ్రహిస్తాడంట. ఇది సరాసరి వాగ్దానంలా కనిపించకపోయినా అందులో ఖచ్చితమైన వాగ్దానం దాగి ఉంది. నిజానికి అది కేవలం ఒక్క వాగ్దానం కాదు, కానీ అనేక వాగ్దానాలు కలబోసి ఉన్న ఒక గొప్ప నిధి. మరి పచ్చలు, వే వైడూర్యాలు, కెంపులు, వజ్రాలు మొదలైన రత్నాలు ఒకే బంగారపు రేకు మీద పొదిగితే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ వాగ్దానం. ఈ వా ఈ వాగ్దానం ఒక వాగ్దానాల నిధి అనమాట. మనకు ఎందుకు అనుగ్రహింపడు అన్న ప్రశ్న జవాబు చెప్పడానికి అతీతమైన ప్రశ్న. యేసు క్రీస్తు ప్రభుని మనకిచ్చిన దేవుడు మనకి ఇవ్వకుండా ఏమి దాచగలడండి? నిజంగా అవసరమైతే పరలోకంలో ఉన్న వస్తువులన్నింటినీ, భూమి మీద ఉన్న వస్తువులన్నిటికీ మనకి ఇచ్చి వేస్తాడు. అలా ఇవ్వకుండా మనకు అడ్డు చెప్పేవాడైతే తన కుమారుని దాచుకునేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు క్యా నీవు నాకేం కావాలో దాన్ని అడగడమే ఆలస్యం, అది వెంటనే నాకు అనుగ్రహింపబడుతుంది. యథార్థంగా నేను దాన్ని వెతకాలి, అంతేగాని దేవుని మీద ఒత్తిడి తీసుకురాకూడదు. మనకివ్వడానికి దేవుడు ఇష్టపడని వస్తువును బలవంతంగా ఆయన చేతులండి తీసుకోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు. కారణం, ఆయన మనకి ఏదైనా ఉచితంగా ఇస్తాడు. తన సొంత కుమారుని కానుకగా ఇవ్వాలని ఎవరు ఆయన మీద ఒత్తిడి తేలేదు కదా, ఎవరు ఆయనని అడగలేదు. అయినప్పటికీ ప్రియప్రభు తన చిత్తానుసారంగా తన అద్వితీయ కుమారుని స్వేచ్ఛార్పణగా మనకు ఇచ్చాడు. నా ప్రాణమా, నా పరలోకపు తండ్రి నీకు దేన్నైనా ఇవ్వగలడని మనం నమ్మాలి కదండి దేవుని బిడ్డారా. సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు, దేవుని మీద మనము ఒత్తిడి మరి తీసుకురావాలనే నిబంధన ఏదైనా ఉందండి? ఉంటే నీ బలహీన ప్రార్థన ద్వారా ఈ చిన్న పని కూడా జరగకపోవును. అయితే ఆయన ప్రేమ తనంతటా అదే పొంగి పొంగి పొరలే ఒక ఓటలా వచ్చి నీ అవసరాలని కూడా ప్రియప్రభు ఈ నెలలో తీర్చబోతున్నాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. ఈ నెలలో దేవుడు మిమ్మల్ని మీ అవసరాలు తీరుస్తాడు. ఆ సమస్తం అడిగే ప్రతిదీ కూడా ప్రియప్రభు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకే యేసు ప్రభువారు కూడా చెప్తున్నాడు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను ప పద్దెనిమిది వచనంలో, మిమ్మల్ని అనాథులుగా విడివను, మీ వద్దకు వత్తును అంటున్నాడు. ఆయన మనల్ని విడిచి వెళ్ళడు. అయినప్పటికీ మనల్ని అనాథులుగా విడిచి వెళ్ళలేదు. ఆయన మన ఆదరణ. ఆయన తిరిగి మన దగ్గరకు వస్తాడు. కాబట్టి మన ఆదరణకు లోటు లేదు. భౌతికంగా ఆయన మన మనతో లేడు అనే భావన మనకు ఉన్నప్పటికీ ఆయన తిరిగి వస్తాడనే నిరీక్షణ మనకు మనం ముందుకు సాగిపోవడం కారణమవుతుంది. నేను త్వరగా వస్తానని చెప్పిన యేసయ్య నిజానికి దారిలోనే ఉన్నాడు. అతి త్వరలో ఆయన వస్తాడు. ఆయన రాకుండా ఎవరు అడ్డుపడలేరు. ఆయన రాకడం ఒక పావుగంట కూడా ఆలస్యం అయ్యేటట్లు ఎవరు చేయలేరు. నేను మీ వద్దకు మీ వద్దకు వస్తాను అని ప్రత్యేకంగా చెప్పాడు కాబట్టి తప్పక వస్తాడు. ఆయన తన సొంత ప్రజల దగ్గరకు వస్తున్నాడు, వారి కోసమే వస్తున్నాడు. పెండు కుమారుడు కనిపించే లేదనే లోటు మనకు ఉన్నప్పటికీ ఆయన తిరిగి వస్తాడు అనే నమ్మిక ప్రస్తుతానికి మనకు గొప్ప ఆదరణ. ఆయన భౌతికంగా మనతో ఉంటే ఎంత బాగుండేదో అని దుఃఖిస్తాం. అయితే ఈ దుఃఖం నిరీక్షణ లేని దుఃఖం కాదు. మనుషుల మీద కలిగిన కొంచెం కోపం బట్టి ప్రభు కొంతకాలం తన ముఖాన్ని దాచుకున్నాడు. అయితే మన ఎడ సంపూర్ణమైన కృప చూపిస్తూ ప్రియప్రభు మన దగ్గరకు వస్తున్నాడు. మన సమస్తం ఇచ్చేటువంటి దేవుడు, సమస్తం అనుగ్రహించే దేవుడు. కొంతకాలం తన ఆలోచన మేరకే మనల్ని విడిచిపెట్టాడు. మనల్ని విడిచిపెట్టాడు, మన అనాథులుగా విడువడని ప్రభు చెప్తున్నాడు. భూమి మీద నుండి ఎత్తబడి ఆయన వెళ్ళినప్పుడు తాను మళ్ళీ వస్తానని దాని గుర్తుగా ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మను మన మధ్యకు పంపిస్తున్నాడు. ఎంత గొప్ప విశేషం అండి దేవుని బిడ్డ. ఇది ఎంతో ఆదరణకరమైన వాగ్దానం. ఈ వాగ్దానం పట్టుకుందాం. ప్రభు మనకిస్తాడు, సమస్తం ఇచ్చే దేవుడు. దేవుని బిడ్డ, ఈ నెలలో నీకు ఏ అవసరతలు ఉన్నాయో నీ అవసరతలన్నీ కూడా, నీ సమస్యలన్నీ, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీర్చి నీ పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. ఈ వాగ్దానం నమ్మి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, గతించిన రెండు నెలలు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి తిరిగి నాయన ఈ యొక్క మరి మూడో నెలలో నాని మార్చి మన నెల మొదటి తారీఖున ఈ రీతిగా పాదపదం దగ్గర రావడానికి కృప చూపించారు తండ్రి. స్తోత్రాలు. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఈ వర్తమానాన్ని షేర్ చేసి పంపిస్తున్న మా ప్రియులందరూ బట్టి స్తోత్రాలు. వారు రావాల్సిన దీవుని మెండుగా దయచేయండి. ఇదిగో ఈ నెలలో నాయన ప్రతి అవసరతల బిడ్డలు తీర్చండి ప్రభా. నాయన ఆర్థిక ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, వేదల నుంచి, సమస్యల నుంచి, అనారోగ్యాల నుంచి విడిపించండి నాయన. ఎంతమంది బిడ్డలు నాయన యవన బిడ్డలు చదువుకొని ఉన్నత విద్యలు అభ్యసించి చాలీ చాలని జీతాలతో ఉద్యోగాలు లేక మరి వివాహాలు కాక ఎంతమంది బాధపడుతున్నారు అందరి పట్ల ఈ నెలలో అద్భుతాలు చేయండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని బిడ్డలకు వివాహ వివాహాలు జరిగించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి వారికి సంవత్సరమైన దయాక్రీటాన్ని బిడ్డకు ధరింపజేయండి. Holy Trinity Church Ministries మనం మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.